ఈ వీడియో చూడండి.
Excuse me sir, మీరు హౌస్లో ఉన్నప్పుడు చాలా సపోర్ట్ చేసిన వాళ్ళలో నేను ఒకదాన్ని.
right, చెప్పు. Okay,
and to be Frank, ఒక్క క్వశ్చన్ అందరికీ క్లారిఫై చేయాలనుకుంటున్నాను.
షూర్, తప్పకుండా.
గుండంకులు అంటే మీరు ఎందుకు అంత ఫీల్ అయ్యారు? I mean, మీరు నిజంగా అయితే మీకు హెయిర్ లేకుండా లేదు, నిజంగా బాల్డ్ హెడ్ అయితే ఫీల్ అయి ఉండాలి. లైక్ ఆ పేరు మెన్షన్ చేయొచ్చు లేదో, బట్
మీరు బండాము కదా, ఓకే. మీరు బండాము కదా, ఓకే, చెప్పండి.
గుండంకులు అని ఎందుకు అంటే ఎందుకు ఫీల్ అయ్యారు?
మీరు భలే ఆంటీలా ఉన్నారండి.
ఆ,
భూతద్దాలా?
భూతద్దాలు కాదు, నేను అడిగిన క్వశ్చన్ కి క్వశ్చన్ ఆన్సర్ కాదు, క్వశ్చన్ ఆన్సర్ కాదు.
సరే బండాంటి చెప్పండి, సరే బండాంటి చెప్పండి. కాదండి, భలే మీరు మీరు ఫీల్ అవుతే నేను ఫీల్ అవునా?
ఆహా, మీరు ఎందుకు ఫీల్ అయ్యారు కావాలి నాకు.
షో అంతసేపు నన్ను గుండంకులు అని పిలవండి, నేను బండ అంటే పిలుస్తా, ఓకేనా? మాట్లాడుతుంది.
అట్లా కాదండి, ఒక ఒక జర్నలిస్ట్కి ఇవ్వాల్సిన మీరు రెస్పాన్సిబిలిటీ అదే, మీరు
ఆహా, ఎందుకు
లేదండి, జర్నలిస్ట్ కాదండి, మనిషి మనిషి మాట్లాడుతున్నప్పుడు ఇక్కడ జర్నలిస్ట్ అంటే ఫీల్ కావద్దు.
రెస్పెక్ట్, అది ఒక రెస్పెక్ట్ అది. ఆవిడ ఆవిడ జరిగిన దాని గురించి అడిగారు.
అయ్యారా?
ఆ బండావిడ బండావిడని ఒక
అలా అయితే ఇప్పుడు నేను సెలబ్రిటీ మాట్లాడాలా? సెలబ్రిటీ మాట్లాడుతా ఫీల్ అయిపోయారు, ఫీల్ అయిపోయారు, ఫీల్ అయిపోయారు, ఫీల్ అయ్యారు చూసారా?
అవతల వాళ్ళు ఫీల్ అయ్యారు, నేను కాదు.
కాదు కాదు కాదు, ఫీల్ ఉదాహరణ
అయితే
ఎగ్జాంపుల్ అన్నారు ఆయన, ఎగ్జాంపుల్ అనలేదు, అన్నారు ఆయన, ఆవిడ అన్నారు.
బ్రదర్ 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 అవకాశం అవకాశం అవకాశం. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తే మీరు ఫీల్ అయ్యారు, నన్ను నిజంగా ఆ మాట అన్నా, ఓకేనా
ఎగ్జాంపుల్ ఎక్కడ ఆవిడ అన్నారండి, మీరు ఎగ్జాంపుల్ అనలేదు, ఎగ్జాంపుల్గా అని అనలేదు, మీరు ఆవిడ అన్నారు.
ఆహా, నేను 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 ఒక నిమిషం సార్, ఒక నిమిషం.
బ్రదర్? ఇద్దరు వన్ బై వన్ చెప్పినా మా బదులు మీరు రియాక్ట్ అయ్యారు, ఆమె రియాక్ట్ అవ్వలేదు, మీరు రియాక్ట్ అయ్యారు, కానీ నన్ను డైరెక్ట్గా అన్నారు కదా, నేను రియాక్ట్ అయ్యాను, ఓకేనా?
చెప్పండి చెప్పండి.
మీకు ఒక న్యాయం, నాకు ఒక న్యాయం ఉండదు కదా బ్రదర్.
మీరు ఎందుకు రియాక్ట్ అయ్యారు అనేది నా క్వశ్చన్. మీరు ఎందుకు రియాక్ట్ అయ్యారు?
ఆమెని జస్ట్ నాలుగు టంగిస్తున్నాను మనస్ఫూర్తి లోపల నేను ఆ మాట అన్నంతసేపు సారీ ఫీల్ అవుతూనే అన్నా, ఉదాహరణ తీసుకున్నా,
మిమ్మల్ని అనలేదండి, మిమ్మల్ని అనలేదు, మిమ్మల్ని క్వశ్చన్ చేశారు.
మీరు ప్రతిసారి ఇదే సార్ అనేస్తారు, ఏదో ఫీల్ అవుతూ అన్నారు సారీ, ఏదో నేను మనస్ఫూర్తిగా అనలేదు sorry.
ఉదాహరణకి మీరు ఫీల్ అయ్యారు. సో నిజంగా నేను మిమ్మల్ని ఉద్దేశించానని అనుకుంటున్నారా
I'm cute, still I'm cute, I know that.
కదా?
Yes,
మీరు అది ఫీల్ అయ్యారు కదా?
మీకెందుకు నచ్చలేదు?
కాదండి, ఇప్పుడు చిన్న మాట ఇవ్వాలి, ఇవ్వాలి రేపు. జస్ట్ ఏంటంటే మీరు ఎలా రియాక్ట్ అవుతారు, ఫీల్ అవ్వాలి, నా ప్లేస్లో కూర్చోబెట్టి మిమ్మల్ని ఎలా ఉంటుందని క్వశ్చన్ చేస్తా. వేరే రియాక్ట్.
చూశారు కదా ఈ వీడియో, మీకు అర్థమయ్యే ఉంటుంది. బట్ ఒకసారి నేను క్లియర్గా చెప్తాను. అది తను లేడీ లేడీ ఇలా క్వశ్చన్ అడిగారు అనమాట. ఏమని, హరీష్ గారు మీ గేమ్ చాలా బాగుంటుంది, మీ బయట నుంచి మేము చాలా ఎంజాయ్ చేస్తాం మీ గేమ్ని, మీరు బాగా ఆడుతారు. మా క్వశ్చన్ ఏంటి అంటే మీకు హెయిర్ బాల్డ్నెస్ ఏం లేదు, ఎలాంటి ఇబ్బంది లేదు, మిమ్మల్ని జనరల్గా టెంపుల్కి వెళ్తే ఎలా అయితే గుండు చేయించుకుంటారో అలా గుండు చేశారు, దానికి గుండు అంకుల్ అని అన్నారు, దానికి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం ఏముంది, ఎందుకు మీరు గుండు అంకుల్ అంటే నచ్చట్లేదు అని క్వశ్చన్ వేశారనమాట. యాజ్ ఏ జర్నలిస్ట్గా క్వశ్చన్ అడిగే పాసిబిలిటీ ఉంటుంది. ఆ క్వశ్చన్ ఇంత అసలు మీకు మీరు చూశారు కాబట్టి వీడియో వీడియో చూశారు, నేను చెప్తున్నా, అందులో ఏమన్నా మీకు రాంగ్ అనే క్వశ్చన్ రాంగ్ అడిగారు.